హలో అండి, welcome to Saritha world. Mysore bajji అదేనండి బోండాలు చాలామందికి ఇష్టం ఉంటుంది. కాకపోతే పెరుగుతోనే చేయాలేమో అని చెప్పి చాలామంది అనుకుంటారు. పెరుగు లేకుండా కూడా చాలా ప్లఫీగా, లోపల పిండిగా లేకుండా చాలా రౌండ్గా చేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత చక్కగా ఉన్నాయో, మామూలు మైసూర్ బజ్జీ ఎలా ఉన్నాయి అలాగే హెల్తీగా కూడా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక యాభై గ్రాముల మినపప్పును కానీ మినపగుండ్లను కానీ కడిగి ఒక గంట లేదా రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న వీటిని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక పావు కేజీ పిండికి నేను చేసుకుంటున్నాను. కేజీ పిండి అయితే మీకు రెండు వందల గ్రాముల పప్పు అనేది పడుతుంది. చూసుకుని దాన్ని బట్టి ఎక్కువ తక్కువ మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇది గ్లాసు లెక్కలోనైతే ఒక గ్లాసు పప్పుకి నాలుగు గ్లాసుల పిండి అనేది సరిపోతుంది. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో పావు కేజీ మైదా పిండి వేసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసుకుని దీంట్లోనే మిక్సీ పట్టుకున్న మినపప్పును కూడా వేసి ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీ పిండిలాగా అంటే బోండా పిండిలాగా కలుపుకోవాలి. గోధుమ పిండితో కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చండి. మైదా హెల్దీ కాదు వద్దు అనుకున్న వాళ్ళు. అలాగే గోధుమ పిండితో ఎలా చేయాలో నేను ఆల్రెడీ చేశాను. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు ఇష్టమైతే ఒకసారి చూసి అది కూడా ట్రై చేయండి. పిండి అంతా మరీ గట్టిగా కాకుండా ఇలా బాగా కొంచెం మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకుని దీన్ని మూత పెట్టి దీన్ని నైట్ అంతా వదిలేసేయండి. మీరు మార్నింగ్కి చేసుకోవాలి టిఫిన్ అనుకుంటే నైటే ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ ఈవినింగ్ స్నాక్స్ కోసం చేసుకోవాలనుకుంటే మార్నింగే ఈ పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకుని పొద్దున్నే దీన్ని మూత తీసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోండి. మీకు ఇష్టమైతే దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేయిని కొంచెం తడి చేసుకుని చూపించే విధంగా ఇలా బోండాల్లాగా వేసుకోవాలి. వేసిన వెంటనే వీటిని కదిలించకుండా అలాగే కడాయిలో కొంచెం తక్కువగానే, మరీ ఎక్కువ కాకుండా పట్టిన వరకే వేసుకుని, ఇవి మనకి పొంగుతాయి కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. వేసిన తర్వాత ఇలా ఈవెన్గా అంతటా ఒకే మంచి కలర్ వచ్చేలాగా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు గరిటెతో ఇలా అనుకుంటూ అంతటా కూడా మంచి గోల్డెన్ కలర్ ఇలా వచ్చినప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని అన్నిటినీ కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో చూడ్డానికి, చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. ఎవరికైనా కూడా నచ్చుతాయి, పిల్లలు కానీ పెద్దలు కానీ. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. పెరుగు లేకుండా కూడా మీకు చాలా బాగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.